జై శ్రీరామ్. ఇది రెండు వేల పద్దెనిమిది మోడల్ సార్. ఇది మేము ఢిల్లీ నుండి తీసుకొచ్చిన వెహికల్. పేపర్స్ అయిపోయినాయి సార్. కేవలం డెబ్బై ఇయ్యారా sir sir Innova Crysta two point four G version sir. ఇందులో త్రీ ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి, స్టీరింగ్ వాల్యూమ్ కంట్రోల్స్ ఉంటాయి. ఇక్కడ ఒక ఎయిర్ బ్యాగ్, కో డ్రైవర్ ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది. డెబ్బై ఒక్క వెయ్యి డెబ్బై రెండు వేలు అనుకోండి సార్, డెబ్బై రెండు వేలు తిరిగింది. ఫ్రంట్ పీస్ నుంచి పడితే బ్యాక్ డోర్ వరకు ఏ పీస్ కూడా రిప్లేస్ కాలేదు. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది సార్. ఇవి సార్ వాళ్ళు ప్రజ్ఞాపూర్ వాళ్ళు తీసుకెళ్తున్నారు. ఇవాళ నెంబర్ కూడా అయిపోయింది సార్. వాళ్ళకి చెప్పిన టైం కంటే నెంబర్ ముందే వేసి ఇచ్చినాము. ఇవాళ ఈ బండి డెలివరీ డెలివరీ ఉంది సార్. ఇవాళ తీసుకెళ్తారు సార్ వాళ్ళు. అంతేనా ఇట్రా అన్నా పిలుపు రాకేష్ అన్న. Two thousand eighteen model two point four G version sir. Seventy one thousand తిరిగింది. షోరూమ్ ట్రాక్ ఉంది రెగ్యులర్. ప్రజ్ఞాపూర్ మన ప్రజ్ఞాపూర్ వాళ్ళు తీసుకెళ్తారు సార్. వాళ్ళు ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్ బ్యాక్ మాకు అడ్వాన్స్ ఇచ్చారు త్రీ లాక్స్. ఇవాళ రిమైనింగ్ అమౌంట్ అంత ఇచ్చి వాళ్ళ బండి తీసుకెళ్తున్నారు సార్. నిలబడండి ఒకసారి.
ఎయిటీన్ కదా.
Two thousand eighteen model.
నమస్తే సార్. సార్, ఈ ఈ సార్ వాళ్ళకి ఇది two thousand eighteen model G version sir, Delhi బండి ఉండే.
గట్టిగా మాట్లాడు, గట్టిగా మాట్లాడు.
ఈ రోజు రిజిస్ట్రేషన్ అయిపోయింది. ఈ సార్ వాళ్ళకు డెలివరీ ఇస్తున్నాం. నెంబర్ కూడా వచ్చేసింది. ఒక్క సీసీ ఒక్కటి బాకీ ఉన్నది. పూర్తి అమౌంట్ ఈ సార్ వాళ్ళు మనకి ఇచ్చేసి సార్. ఒక సీసీ పేపర్ సార్ వాళ్ళకి సిద్దిపేటకి ఇచ్చేస్తే దీనికి సంబంధించిన టోటల్ డీల్ క్లోజ్ అవుతుంది. Thank you sir.
Thank you.
ఎట్లుంది సార్ బండి సార్?
చాలా బాగుంది. మాకు అనుకున్న టైంకి ఇచ్చారు.
ఓకే.
మాకు మంచి మంచిగా
అంటే ఢిల్లీ బండ్లు పేపర్లు లేట్ అవుతున్నాయి అది ఇది అని అంటే మా దగ్గర ఏమన్నా అట్లా జరిగిందా?
పేపర్ లేట్ గేట్ ఏం పేపర్లు లేట్ గేట్ ఏం కాదు, తొందర అనుకున్న టైం టైం చెప్పారు, అదే టైం ప్రకారం ఇచ్చారు మాకు. ఎలాంటి ప్రాబ్లం లేదు,
కట్టి ఫోన్ కట్టియారు. పేపర్లు ఏమైనా లేట్ అవ్వడం గిట్లా అట్లా ఏమైనా అయిందా సార్?
ఏం లేట్ కాలేదు మాకు. టైం ప్రకారం అన్న టైం ప్రకారం ఇచ్చారు.
మీకు ఎక్కువ టైం చెప్పి తక్కువ టైంలే కదా పేపర్ ఇచ్చింది.
అవును, చాలా తక్కువ టైంలో ఇచ్చారు మాకు.
నెంబర్ కూడా మీరు అనుకున్న నెంబర్ వేసి ఇచ్చినామా?
మేము ఏ నంబర్ చెప్తే ఆ నంబర్ ఇచ్చారు వాళ్ళు. మాకు చాలా బాగా అనిపించింది. మళ్ళీ కూడా వస్తాం. మా ఫ్రెండ్స్ ను కూడా అడుగుతుండ్రు, తీసుకొచ్చి ఇక్కడ బండ్లు కూడా చాలా బాగున్నాయి.
మారున్న వెహికల్స్ ఎట్లున్నాయి సార్?
ఏ వెహికల్ అయినా జెన్యున్ ఉన్నాయి. వాళ్ళు చెప్పిన ప్రకారం ఉంటాయి. వాళ్ళు చెప్పిన ప్రకారమే వాళ్ళు చేస్తారు.
షోరూమ్ ట్రాక్ అవన్నీ
షోరూమ్ ట్రాక్ వాళ్ళు మోసం అనేటువంటిది ఎటువంటిది అటువంటిది లేదు.
సార్. ఈ బండి ఎంత తీసుకున్నారు సార్?
పది పదిహేడు లక్షల ఇరవై వేలు పదిహేడు లక్షల ఇరవై వేలు.
పదిహేడు లక్షల ఇరవై వేలు. ఓకే. ఈ సార్ వాళ్ళు ఇవాళ తీసుకెళ్తున్నారు ప్రజ్ఞాపూర్ వాళ్ళు. Okay sir, thank you sir.